నా కథ కూడా జీలుబండ అనే కథ కనకయ్య సార్ గారు నాపై ప్రేమతో, అభిమానంతో, ఒక సామాజిక స్పృహతో నన్ను ప్రోత్సహించాలనేటటువంటి తలంపుతో మీకు పాఠ్యాంశంగా పెట్టడం జరిగింది. సారు మీ నేపథ్యం కూడా మా విద్యార్థులకు చెప్పండి అని సూచిస్తా ఉన్నారు. కాబట్టి నేను గుడిపల్లి నిరంజన్, నాది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తిని. ఇప్పుడు ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్ పట్టభద్రుని. తెలుగు పట్ల మమకారంతో వచన కవిత్వం, కథలు, అప్పుడప్పుడు సమీక్షలు చేస్తా ఉన్నాను. మా ఇంట్లో మొట్టమొదటి చదువుకున్న వ్యక్తి, ఏడుగురు మేము, మా అమ్మ నాన్నలకు సంతానం అయితే చివరి వాడిని, చివరిగా చదువుకున్నటువంటి వ్యక్తి. ఈ అక్షరం పట్ల ఒక అభిమానంతో, ఎందుకంటే 5000 సంవత్సరాల నుంచి మా ఇంటి గడపను అక్షరం చూడలేదు. మాకు సాహిత్యకారుడికి ఉండాల్సింది ఏంటంటే జీవితం ఉండాలి. అద్భుతమైనటువంటి సాంస్కృతిక జీవితం ఉంది మాకు. కాబట్టి ఈ జీవితాన్ని ఎందుకు మనం అక్షరాల రూపంలో సాకపోయకూడదు అనేటటువంటి ఒక తలంపుతోటి సాహిత్యంలోకి కొన్ని ప్రభావాల చేత వచ్చి ఇప్పటికి నేను ఒక 7 కథలు రాశాను. అందులో జీలుబండ అనే కథ నా మొట్టమొదటి కథ. తెలంగాణ వచ్చింది, చాలా మన నిధులు, మన నీళ్లు, మన నియామకాలు మనకు వస్తుంది, చాలా సంతోషం. రచయిత, కవి, కథకుడు ఎప్పుడు కూడా భిన్నమైనటువంటి సామాజిక చూపుతో ఉండాలనేది నేను అనుకుంటాను. తెలంగాణ వచ్చిన తర్వాత నిధులు వస్తున్నాయి, నీళ్లు వస్తున్నాయి. మహాత్మా గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ అని మా మహబూబ్ నగర్లో కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అంటారు దాన్ని. మా ఊళ్ళోనే గుడిపల్లి రిజర్వాయర్ అని మీరు బహుశా పేపర్లో కూడా వింటారు. నేను యాక్చువల్గా కొడిదల నిరంజన్ నా పేరు. ఊరు పైన ఉండేటటువంటి అభిమానంతో, మమకారంతో పెన్ నేమ్గా గుడిపల్లి నిరంజన్ అనేటటువంటి పేరును నేను పెట్టుకోవడం జరిగింది. మేమేమనుకున్నామంటే, అబ్బా మా ఊరికి లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే మా పొలాలన్నీ, మా చుట్టుపక్కల ఊర్లన్నీ బహుశా కోస్తా ఆంధ్ర, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా లాగా అవుతుండొచ్చు అనుకుని సంబరపడ్డాం.
మా ఊర్లో గుట్ట ఉంది. ఆ గుట్ట మీద మల్లయ్య దేవుడు మల్లికార్జున స్వామి ఉంటాడు. ఆ గుట్ట ఉండడం వల్ల ఆ గుట్ట ఎట్లుంటుందంటే మన నెలవంక ఎట్లా ఉంటుందో హాఫ్ మూన్ అట్లా ఉంటుంది. ఆ హాఫ్ మూన్ ఉండడం వల్ల అక్కడ వాటర్ స్టోరేజ్ చేయడానికి ఆ ఊరిని ఎంచుకున్నారు. అందుకే అక్కడ గుడిపల్లి రిజర్వాయర్ కృష్ణానది నుంచి సోమశిలకు ఎత్తిపోస్తారు, సోమశిల నుంచి గ్రావిటీ అండర్ గ్రౌండ్ గా మా ఊరికి ఎత్తిపోస్తారు, మా ఊరు నుంచి మిగతా కల్వకుర్తి, అచ్చంపేట, నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాలంతా నీళ్లు పారుతాయి. బాగుంది. మా ఊరు నుంచి కాలువల రూపంలో, పిల్ల కాలువలు పెద్ద కాలువల రూపంలో దళిత బహుజనులకు ఎప్పుడో ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి భూములు, ఎర్రచెలకలు, ఇనాం భూములు అట్లా ఫ్రీగా ఇచ్చింది. ఆ భూములంతా కాలువలు ఊడిపోయాయి కదా. ఆ ఉన్న సారెడు భూమి కూడా దళితులకు దక్కినటువంటి సారెడు భూమి అటు కూడా నట్లు, పుట్టలు, గుట్టలు ఇట్లాంటి ఉన్న భూములే అప్పుడు ఇచ్చిండ్రు. ఆ భూములలో కూడా ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చి కాలువల రూపంలో పోయింది. తరువాత మాకు ఇచ్చినటువంటి భూములలో ఒక బండ ఉంది. అది చాలా విశాలంగా పరుచుకుని ఉంటుంది. ఇందిరాగాంధీ పీరియడ్లో మాకు ఒక 70 ఎకరాల భూమి ఇచ్చింది దళితులకు. మా వాళ్ళు కాస్త కాస్త షేర్ చేసుకొని ఆ వచ్చినటువంటి ఇచ్చినటువంటి భూమిలో పంట పండించుకొని కాయ అయినా కంకి అయినా ఏ పంట అయినా ఆ బండ మీద ఆరేసుకొని పొతం చేసుకొని అట్లా బండను ఒక గుండెలాగా భావించేటటువంటి బండకు అక్కడ ఉండేటటువంటి దళితులకు చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. దాని పేరు జీలుబండ. మీకు కథ పాఠ్యాంశంలో ఉన్నటువంటి కథ కూడా జీలుబండనే. ఇదంతా నేను ఇట్లా జీలుబండ యొక్క సంబంధం, మాకు జీలుబండకున్న సంబంధం ఆ కథలో చెప్పాను. అదేవిధంగా మా ఊరు మాదిగ గేరి మిగతా గేరీలకు ఎట్లా డిఫరెంట్గా ఉన్నది, మా మనుషుల మధ్య ఉండేటటువంటి వ్యాపార సంబంధాలు కాకుండా ఆత్మీయ సంబంధాలు ఎట్లున్నాయి, ఒకరికొకరు మమతలను ప్రేమలను ఎట్లా వీళ్ళు కలపోసుకుంటారు, తలపోసుకుంటారు అనేటటువంటి విషయాలు కూడా ఆ కథలో చెప్పుకుంటూ వచ్చారు. నాకున్న మేజర్ పాయింట్ ఏంటంటే, తెలంగాణ వచ్చిన తర్వాత గుట్టలను చాలా ధ్వంసం చేశారు అభివృద్ధి పేరుతో, బండలను ధ్వంసం చేశారు. ఏడ బండ కనపడితే ఆడ కంకర మిషన్లు, తీసుకొచ్చి పెట్టుబడిదారులు ఆ బండ మీద క్రషర్ చేస్తారు. మా బండ మీద కూడా మా ఊర్లో ఉండేటటువంటి ఉన్నత కులాల వాళ్ళ బంధువులు హైదరాబాద్లో మంచి కంపెనీలు, మంచి పెట్టుబడిదారులు ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి మా ప్రమేయం లేకుండా 70 ఎకరాలలో ఒక 20 ఎకరాలు బండ ఉంటుంది, మిగతా 50 ఎకరాలు భూమి ఉంటుంది. అంటే ఆ బండకు ఓనర్స్ ఎవరు? దళితులు. కానీ అక్కడ ఉండే విఆర్ఓ, ఎంఆర్ఓలు మేనేజ్ చేసి ఆ పటేలు, పట్వారులు ఏం చేస్తారంటే బండకు మాకు ఏం సంబంధం లేనట్టుగా ఆ బండను రాత్రికి రాత్రే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు తెలియకుండానే ఆ బండ పైన క్రెషర్ పెట్టి, ఇక బర్బార్లు అంటారు మీ దిక్కు, మేము డైనమైట్లు అంటాం. ఆ బాంబులు పెట్టి పేలిస్తే ఆ బండల్లో ఆ మొత్తం చిన్న చిన్న రూపాలుగా అవి బండల రూపంలో, రాళ్ల రూపంలో బయటకు వస్తాయి. అట్లా బర్బార్లు పెట్టి పేల్చేస్తారు. పేల్చేస్తే ఆ పక్కనే 50 ఎకరాల పొలాలు ఉన్నాయి కదా, ఆ బండ పేల్చినప్పుడు ఆ బ్లో అవుట్ ఒక అగ్నిపర్వతం ఎట్లయితే బద్దలవుతుందో అట్లా బద్దలై తెల్లటి దుమ్మంతా రాళ్ల దుమ్ము పోయి చిలకలలో పడి ఆ చేలు పాడైతాయి. తర్వాత ఆ చేలు పంటలు కూడా, అంటే ఆ పొలాలు కూడా పంట పండడానికి సారవంతంగా ఉండవు. అట్లా ఎంత లోతు బండ ఉంటే అంత లోతు బండను తీసుకొని ఆ మా ఊరి రెడ్డి గారి బంధువు కోటీశ్వరుడు అవుతాడు. చివరికి ఆ జీలుబండ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి మా వాళ్ళందరూ కలిసి ఇట్లా మాకు ఉన్నదే కొంచెం భూమి, ఆ భూమిలో పంట పండకుండా రాళ్ల దుమ్ము కొట్టుకపోతుంది, మొలకలు ఆ రాళ్ళు పడే మొలకలు ఎరిగిపోతున్నాయి, పంట పండట్లేదు అంటే మీ భూమి రేట్ ఎంతో చెప్పండి, మీకు రేటు కట్టిస్తా, లేదంటే మీకు దారుణంతో చెప్పుకోండి అని బెదిరిస్తాం. ఇక మేము అట్లా ఎంఆర్ఓ తోటికి, పోలీస్ స్టేషన్ తోటికి, ఎమ్మెల్యే తోటికి పోతే కూడా అంతా వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళకు ఈజీగా అయింది మేనేజ్మెంట్. లాస్ట్కు ఆ భూమి అంతా ఆ పెట్టుబడిదారుడికి అమ్మి అక్కడ ఉండే మాదిగలు బొంబాయికి, హైదరాబాద్కు, ముఖ్యంగా పాలమూరు ఎక్కడ దేశవ్యాప్తంగా వలస పోయేటటువంటి ఒక అనుభవం ఉన్నది. సో అట్లా ఉన్న 50 ఎకరాల భూమి కూడా ఆయనకే అమ్మి వలస వెళ్ళిపోతారు. అట్లా కొంతమంది అడ్రస్ లేకుండా పోతారు, కొంతమంది మళ్ళీ శవాల రూపంలో.
కాన్షీరాం వరకు ఈ సామాజిక ఉద్యమ పాయ ఏదైతే ఉందో, ఆ పాయ గురించినటువంటి ఈ ఉద్యమాన్ని కవితాత్మకంగా ఎరుక అనే ఒక కావ్యం రాశారు. అబ్దుల్ కలాం శాస్త్రీయ దృక్పథం పైన నిట్టాలి అనే ఒక కావ్యం రాశారు, దీర్ఘకావ్యం. తర్వాత డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ సార్తో సంపాదకత్వం వహిస్తూ 100 ఏళ్ల తెలంగాణ దళిత కథ ఒక 700 పేజీల పుస్తకాన్ని ఈ 100 ఏళ్లలో దళితులు ఎవరెవరు కథలు రాశారనేటువంటి ఒక పెద్ద ప్రాజెక్టు సంగిశెట్టి శ్రీనివాస్ అన్న ఆశీర్వాదంతో కూడా చేయడం జరిగింది. తర్వాత ఈ మూడు కథా వార్షికలు కూడా సంపాదకత్వం చేస్తున్నా. ఇది నా అవకాశం ఇచ్చినందుకు కనకయ్య సార్ గారికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.